సూర్యా న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు కోదాడ ఆఫీస్ ఆఫీస్లో జరిగిన మీడియా సమావేశంలో డిఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కోదాడ పోలీస్ సబ్ డివిజన్లోని కోదాడ మరియు హుజూర్ నగర్ నియోజకవర్గాల పరిధిలో ఎవరైనా ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి చట్ట పరిధిలో శిక్షించే విధంగా అన్ని చర్యలు తీసుకోబడతాయని జిల్లా ఎస్పీకే నరసింహ ఐపీఎస్ ఈ విషయాల్లో ఇప్పటికే ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసి ఉన్నారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బోర్డర్ నుండి అక్రమంగా ఇసుక లారీలలో గాని ట్రాక్టర్లలో గాని తరలిస్తే ఆయా వాహనాలను సీజ్ చేసి అటు మైనింగ్ మరియు ఇటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల ద్వారా తనిఖీ చేపించి ఆ తర్వాత కోర్టుకు పంపి తగిన చర్యలు తీసుకుంటాం అని డీఎస్పీ శ్రీధర్ రెడ్డి అన్నారు ఈ మధ్యకాలంలో కొంతమంది నకిలీవే బిల్లులు సృష్టించి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది ఇప్పటికే కొంతమందిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది మరియు వారి వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగిందని అన్నారు అదేవిధంగా ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఎక్కడైనా పేకాట లేదా ఇతర జూద క్రీడలు ఎవరైనా నిర్వహించిన లేదా ఆడినా వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుని కోర్టు కేసులతో పాటు మళ్లీ అటువంటి నేరాలు చేయకుండా ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ముందు బైండోవర్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందని అన్నారు అదేవిధంగా ఎవరైనా పశువులను కబేలాలకు తరలించేందుకు అక్రమంగా రవాణా వారిపై లేదా వారికి సహకరించే వారిపై కూడా చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రైతుల వ్యవసాయం పేరుతో కొంతమంది ఇటువంటి దందా వారిపై ఇప్పటికే చర్యలు తీసుకున్నాం ఇకపై కూడా ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని గంజాయి పేకాట పశువుల అక్రమ రవాణా మరియు ఇసుక అక్రమ రవాణా విషయాల్లో ఎంతటి వారు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇట్టి విషయాల్లో ఎవరైనా పోలీస్ లేదా ఇతర శాఖల సిబ్బంది గాని ఉన్నట్లయితే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇంకా గట్టి నిఘా ఏర్పాటు చేసి వీటిని పూర్తిస్థాయిలో అడ్డుకుని అక్రమార్కులపై ఉక్కు పాదం ఇవ్వడం జరుగుతుందని ఎవరైనా గంజాయి పేకాటా పశువుల అక్రమ రవాణా లేదా ఇసుక అక్రమ రవాణా వంటి అక్రమ వ్యవహారాలు చేస్తున్నట్లయితే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరినారు దీని కొరకు నా ఆఫీసులో ప్రత్యేకమైన నంబర్ ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా రెండు సున్నా ఏడు ఎనిమిది ఐదు ఐదు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు ప్రజలు ఎవరైనా ఈ నెంబర్ ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా రెండు సున్నా ఏడు ఎనిమిది ఐదు ఐదుకు లేదా సూర్యాపేట జిల్లా కంట్రోల్ రూమ్ నెంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఎనిమిది ఆరు సున్నా ఐదు ఏడుకు ఎస్ఎంఎస్ వాట్సాప్ ద్వారా లేదా డయల్ ఒక వంద కాల్ చేయడం ద్వారా కానీ సమాచారాన్ని ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది కోదాడ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముఖ్యంగా హుజూర్ నగర్ అండ్ కోదాడ నియోజకవర్గాలు మీకు తెలుసు వీటి పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లయితే వాటిని పూర్తి స్థాయిలో నిరోధించేందుకు ఎప్పటికప్పుడు మేము చర్యలు చేపడుతున్నాము చాలా కేసులు నమోదు చేశాము మీ అందరికీ తెలుసు అయితే అక్కడక్కడ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది కాబట్టి వాటిని కూడా పూర్తి స్థాయిలో ఒకటి వేళ్లతో ఎక్కిలించే ప్రయత్నంలో భాగంగా ప్రజలకు కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము ఈ అక్రమ అసాంఘిక కార్యకలా కలాపాలు అంటే ముఖ్యంగా ఆంధ్ర వైపు నుంచి ఇస్కా అక్రమ రవాణా అది లారీలు కానీ ట్రాక్టర్లు కానీ మొన్న మధ్యనే కొంతమంది నకిలీ వేవీలు అక్రమ బేబీల ద్వారా తగిలించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా పట్టుకొని నాన్ అవైలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి లారీలను కూడా సీజ్ చేయడం జరిగింది సో ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా ఎవరైనా రవాణా చేస్తున్నట్లయితే ఆ వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేసి అటు మైనింగ్ శాఖ ఇటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు ఆ తర్వాత కోర్టు కూడా పంపించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా పీకాట విషయం కూడా మన దగ్గర ఒక పకడ్బందీగా జరగనప్పటికీ అక్కడ చేరి పీకాట ఆడుతున్న వాళ్ళని కూడా పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా ఎవరైనా మమ్మల్ని చూడట్లేదు అనే భావనతోని ఏదైనా చేస్తున్నట్లయితే ఇట్లాంటి పేకాటకు నిర్వహించడం కానీ పేకాట ఆడు ఆడడం కానీ చేస్తే మాత్రం చాలా కఠినాధికారిన చర్యలు గేవింగ్ యాక్ట్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా పశువుల అక్రమ రవాణా పశువుల అక్రమ రవాణా కూడా చాలా వరకు తగ్గింది ఇంకా కొన్ని రహస్య మార్గాల ద్వారా ఇంటర్నల్ రూట్ల ద్వారా లేకపోతే హైవే కాకుండా హైవేని తప్పించి వేరే చెక్ పోస్ట్ కాకుండా వేరే రూట్లో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు వాటి మీద కూడా ఉప్పు పెడతాము ఎవరిని ఇందులో ఎంత ఉన్నా ఇటువంటి కార్యక్రమాల్లో సహించేది లేదు మీరు అందరికీ తెలుసు గత రెండు సంవత్సరాలుగా సంవత్సరం ఉన్నారుగా ముఖ్యంగా ఏం జరుగుతుంది గమనిస్తూనే ఉన్నారు గతంలో ఏం జరిగేది ఇప్పుడు ఏం జరిగింది అనేది సో ఇది ఇంకింత ఉధృత స్థాయిలో దీన్ని తీసుకుపోయేందుకు మా శాఖ తరఫు నుంచి కూడా మా క్షేత్రస్థాయి సిబ్బందిని అధికారులను కూడా సమాయత్తం చేయడం జరిగింది జిల్లా ఎస్పీ గారు కూడా ఈ విషయంలో చాలా ఖచ్చితత్వంగా వ్యవహరిస్తున్నారు సో అదే సందేశాన్ని ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ మళ్ళీ ఒకసారి మరొకసారి ఇవ్వదలుచుకున్నాను ఈ పేకాట కానీ ఇసుక అక్రమ రవాణా కానీ పశువుల అక్రమ రవాణా కానీ పీడిఎస్ రైస్ మన దగ్గర లేదు సన్నబియ్యం వచ్చాక నుంచి ఎక్కడైతే పీడిఎస్ అక్రమ రవాణా ఆనవాళ్ళు లేవు అటువంటి ఒకవేళ ఎవరైనా మళ్ళీ ఆ సన్నబియాన్ని కూడా సేకరిస్తూ అక్రమ రవాణా పాల్పడుతున్నట్లయితే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇందులో ఏ స్థాయి ఉన్నా కూడా నాయకుల పేరు చెప్పుకున్నా అధికారుల పేరు చెప్పుకున్న మీడియా పేరు చెప్పుకున్నా ఎవరిని కూడా వదిలేసే ప్రసక్తి లేదు ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటాము అంతేకాకుండా కేసు కార్యక్రమాలు చేయకుండా ఎగ్జిక్యూటివ్ మినిస్టర్ ముందు బైడ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేస్తున్నాము మీకు స్టాటిస్టిక్స్ కూడా ఇస్తాను నేను వందల సంఖ్యలో బయటవర్ కేసు కూడా నమోదు చేస్తున్నాము కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అసాంఘిక కార్యకలా కార్యకలాపాలకు చేయడం కానీ సహకరించడం కానీ చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నా ఆఫీసులో కూడా ఒక సపరేట్ నంబర్ నేను ఇప్పుడు మీడియా ముఖంగా పత్రిక ప్రెస్ నోట్ ద్వారా ఇస్తున్నాను సో ప్రజలందరూ కూడా ఈ నంబర్ కూడా ఇవ్వండి ఇది నా ఆధ్వర్యంలో నడుస్తుంది సో మీ సమాచారం పూర్తిగా గోప్యంగా ఉంచడం జరుగుతుంది సో ఈ ఈ నెంబర్ మా దగ్గరనే ఉంటుంది కాబట్టి నా ఆధ్వర్యంలో పనిచేస్తుంది కాబట్టి మీకు ఎటువంటి శేష బీజాలు భయా ఆందోళనలు అక్కర్లేదు మీ సమాచారం ఎక్కడ లీక్ అవుతుందని సో దయచేసి ఈ నెంబర్కు మీరు ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అదే కాకుండా సూర్యాపేట ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉండే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇప్పుడు మీకు ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది లేదా డయల్ హండ్రెడ్ ఒకవేళ మీకు ఈ రెండు నంబర్లు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు అయితే డయాల్ ద్వారా కూడా మీరు చేయొచ్చని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను సో మరొక మారు ఇది ఒక హెచ్చరికగా తీసుకోవాలని అందరినీ కోరుతున్నాను ప్రజలకు ముఖ్యంగా నా యొక్క విన్నపము విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి కార్యకలాప కార్యకలాపాల గురించి ఏ సమాచారం ఉన్నా కూడా మీరు షేర్ చేసుకొని మేము వెరిఫై చేస్తాము తప్పకుండా మీరు ఇచ్చేటప్పుడు కొద్దిగా పూర్తి వివరాలు ఇస్తే మాకు ఇంకా అంటే వాళ్ళు తప్పించుకోని విధంగా మేము ఒకటి మందిగా మనం పట్టుకుని ఏర్పాటు చేస్తాము అటువంటి హామీని ఈ సందర్భంగా నేను ఈ రెండు నియోజకవర్గాల పరిధిలోని ప్రజలకి ఇప్పుడుగా పోటీ సబ్బు పరిధిలోని ప్రజలకి నేను